సో అసలు మనిషి ఏదైనా సాధించాలంటే ఏం సంపాదించాలంటారు?
సాధారణంగా అందరూ కూడా డబ్బుతో అన్నీ సాధ్యం అనుకుంటాం. అది నిజమే, డబ్బుతో సాధ్యం కాదని కాదు. ఒక బిల్డింగ్ కట్టాలంటే డబ్బులు కావాలా, చదువు చదువుకోవాలంటే డబ్బులు కావాలా, ఏ పని చేయాలంటే డబ్బులు అవసరం ఉంది, అవునా? అయితే డబ్బు సంపాదన అనేది దాన్ని సాధ్యం చేయొచ్చు. అయితే అది నీది కావాలంటే, అంటే నీవు సంపాదించింది నువ్వు అనుభవించాలంటే దానికి మించి ఇంకేదో సంపాదించాల్సి ఉంటుంది.
ఓకే.
ఓకే, అది ఏంటి అనేదాన్ని ఈరోజు తెలుసుకో. ఓకే, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు సంపాదించడానికి బోల్డ్ అని మార్గాలు ఉన్నాయి.
అవును.
డబ్బనే కాదు, ఏదైనా సంపాదించాలంటే బోల్డ్ అని మార్గాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. ఒక ఒక గమ్యానికి ఒకే దారి కాదు, చాలా మార్గాలు ఉన్నాయి అని. ఇప్పుడు సాధారణంగా ఎవరైనా బాగా డబ్బు సంపాదిస్తే ఈడేమో చేసింటాడులే, ఏదో చేసింటాడు అంటే వాళ్ళకి ఏదో ఆ మార్గంలోనే సాధ్యం అని లేదు, ఎన్నో మార్గాలు సంపాదించవచ్చు. అలాగే మనం గమ్యం చేరుకోవడం ముఖ్యమైనప్పుడు గమ్యం కనుక ఫలానాది అంటే గమ్యం ఏర్పడినా నువ్వు చేరుకోవాలి దాన్ని, నువ్వు దాన్ని అందుకోవాలి. దాన్ని అందుకోవాలంటే దాన్ని అనుభవించాలి. అనుభవించాలంటే ఇప్పుడు ఒక మంచి సినిమా తీస్తారు, ఆ సినిమాను ఎంతోమంది చూసిన వాళ్ళు అది చాలా మంచి సినిమా ఉండొచ్చు, కానీ అర్థం కాకపోతే ఏం చేస్తారు? అట్లాంటి ఫెయిల్ అయిపోతాయి. సినిమా ఏమో బాగుంది కానీ సినిమా ఫెయిల్ అయిందండి అంటారు.
అవును. అవన్నీ అర్థం కాకపోతే.
ఎందుకంటే అది మనుషులు అనుభవించలేకపోతున్నారు దాన్ని.
ఓకే.
మనుషులు దాన్ని అనుభవించాలంటే దానికి ఒక కనీసం ఒకటి ఏదో ఉండాలి. ఏం ఉండాలా? దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తెలివి ఉండాలి. అది ఏం చేశారు, మంచి పెయింటింగ్ వేసి ఉంటాడు, నీకు జ్ఞానం లేకపోతే అది ఊరికే రంగురంగులు కనిపిస్తుంటుంది కానీ అది ఏమేమి తెలియదు.
అవును.
అది తెలుసుకోవాలంటే నీకు ఒక జ్ఞానం కావాలి. ఒక మంచి సంగీతం ఉంటుంది, వాళ్ళు చాలా చక్కగా పాడుతుంటారు, కానీ వినేవాడికి అర్థం కాకపోతే, ఆ సంగీతం గురించి గంధం లేకపోతే ఏమంటే బాగానే పాడారు అనుకుంటారు, అవునా? సో దాన్ని ఆస్వాదించడానికి కూడా నీ దగ్గర ఒక జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం అనేది మనకు ప్రధానమైన అంశం అన్నమాట.
ఓకే.
జ్ఞానంతోనే ఏదైనా మనం సాధ్యం చేస్తాము, జ్ఞానంతోనే సాధ్యం చేసిందని అనుభవించగలుగుతాం.
అంటే జ్ఞానాన్ని అసలు ఎట్లా సంపాదించాలంటారు?
చాలా మంచిది. జ్ఞానం సంపాదన చేయడానికి మనకు కొన్ని ఉన్నాయి. ఏమున్నాయి? మొట్టమొదట మన దగ్గర కొన్ని ప్రిపరేషన్ కావాలి. మన మనసు, మన బుద్ధి, మన అహంకారం, మన యొక్క ఇవన్నిటినీ కూడా ఫస్ట్ సెట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీకు కళ్ళు బాగా కనిపిస్తే కదా మనం ఏమైనా చూడగలిగితే, కాబట్టి ఇవి సరి చేసుకోవాలి.
అవును.
అక్కడ బయట దృశ్యం ఎంత బాగున్నా ఇక్కడ ఉండాలి. వినాలంటే చెవి సరిగా వినకడి ఉంటే కదా వినిపించడానికి, కాబట్టి దీనన్ని సరి చేసుకోవాలి.
అవును.
ఇలా ఇంద్రియాలను, మనసును, బుద్ధిని, చిత్తాన్ని వీటన్నిటినీ క్లియర్ చేసుకోవాలి. ఇవి యోగా.
సో జ్ఞాన సముపార్జనకు కావాల్సినటువంటి సిద్ధత మనలో మనం చేసుకునే దాన్ని యోగం అంటాం. ఇది మొట్టమొదటి చేసుకోవాలి. ఇది అందరూ కంపల్సరీ చేసుకోవాలి. భగవంతుని యొక్క సృష్టిలో సహజంగా సాధారణంగా అందరికీ ఇవి బాగానే ఉంటాయి సహజంగా. ఏదో కొద్ది మందికి మాత్రం కొంచెం you know ఇబ్బందులు ఉండొచ్చు, అది వేరే.
అవును.
కానీ ఇన్ జనరల్ సహజంగా తీసుకుంటే అందరికీ కూడా ఇవి మామూలుగా భగవంతుడు బాగానే ఇచ్చుంటాడు.
అవును.
ఓకే, అది ఇవ్వని పక్షంలో దాన్ని కొంచెం సరి చేసుకోవాల్సి ఉంటే అది చేసుకోవాలి. ఓకే, ఇది మొదటి. ఇంద్రియాలు వీటన్నిటిని బాగా చేసుకోవాలి. ఇది మన యొక్క మొట్టమొదటి కర్తవ్యం. You know సాధ్యం చేయాలంటే ఇది జ్ఞాన ఇంద్రియాలను, మన జ్ఞానానికి సంబంధించిన పనిముట్లను బాగా చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒక మంచి ఇల్లు కట్టాలంటే దానికి ఉపయోగించే పరికరాలన్నీ బాగుండాలి కదా.
అవును.
సో అదే విధంగానే మొట్టమొదటి ఇది మన పరికరాలు, మన యొక్క ఫ్యాకల్టీస్, వీటిని సరి చేసుకోవాలి.
ఓకే.
రెండోది అంత చేసుకుంటే చాలదు. నెక్స్ట్ మనం జ్ఞా దానికి సంబంధించి ఎలా వినియోగించాలా, ఎలా వాడాలా. మీ దగ్గర కత్తి ఉండొచ్చు, దాన్ని ఎలా వాడాలని తెలవకపోతే నీ కత్తి నువ్వే కట్ చేసుకోవచ్చు, కరెక్ట్ కదా.
అవును.
అందుకు దాన్ని వాడడం కూడా నేర్చుకోవాలి.
ఓకే.
బుద్ధిని ఎలా వాడాలా, మనసుని ఎలా వాడాలా, you know చిత్తాన్ని, మెమరీని ఎలా వాడాలా, మనకున్న అహంకారాన్ని ఎలా వాడాలా. అహంకారం అనేది ఒక టూల్, దాన్ని ఎలా వాడాలా అని తెలవాలి. చాలామంది అహంకారం ఉండకూడదు, అహంకారం లేకపోతే నీకు టూల్ లేదు, అంత నీ వాడుకోవడానికి లేదు, ప్రయోజనం లేదు, నీకు నాకేం లేదు ఏం లేదు అన్నవాడు ఏం చేస్తాడు, ఏం చేయడు. ఏమైనా ప్రపంచంలో నువ్వు ఒకటి అద్భుతమైన చేయాలా అన్నప్పుడు నీ యొక్క టూల్స్ని చక్కగా వాడడం కూడా నేర్చుకోవాలి. మొదట చక్కగా పెట్టుకోవాలా, తర్వాత చక్కగా వాడాలి.
వాడాలి.
ఇక్కడ మా ఇంటికి వచ్చారు,
అసలు జ్ఞానాన్ని సంపాదించడానికి ఉన్న మార్గాలేంటి? ఇవన్నీ ఒక మార్గమే అవుతుందంటారా?
మార్గాలు మనం వెతుక్కుంటాం. తర్వాత మొట్టమొదట వీటిని రెడీ చేసుకోవాలి. అన్న ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళక ముందు పుస్తకాలు తీసుకోవాలని ఉంటాయి కదా, అలాంటిది నేను చెప్తున్నాను.
ఓకే. ఓకే.
వెళ్ళినాక మీరు ఏమేమి పాఠాలు నేర్చుకుంటారు, ఏం చేయాలో అది నెక్స్ట్ లెవెల్. ఓకే, మనం ఎక్విప్ చేసుకుంటున్నాం. ఎక్విప్ అంటే మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ను రెడీ చేసుకుంటున్నాం, దాన్ని ఎలా వాడాలని ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు ఒక ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకు పనితనం రావాలి, వంట చేయడం ఎలా రావాలా, తర్వాత మనం ఏ వంటలు చేయాలా, ఎట్లా, ఇవన్నీ నెక్స్ట్కి వస్తాం.
అవును.
అక్కడ ఇంకొంచెం మనకేమవుతుంది, మన యొక్క పనితనం ఇంకా మెరుగుపడుతుంది. అలాగే మనిషి అధిగమిస్తూ అధిగమిస్తూ తన యొక్క గమ్యాన్ని చేరుకోగలుగుతాడు, తను చేయదలుచుకున్న దాన్ని సాధ్యం చేసుకుంటాడు.
ఓకే.
సో నెక్స్ట్ లెవెల్కి వచ్చేసరికి ఇది రెండో లెవెల్. మొదటి లెవెల్ ఈ పనిముట్లన్నింటినీ చక్కగా తయారు చేసుకుని తర్వాత దాన్ని వాడడం నేర్చుకోవాలా.
వాడడం.
తర్వాత దాన్ని ప్రపంచంలో నేను ఏ దిశగా వెళ్ళాలా అనే దాన్ని నిర్ణయించుకుని ఆ దిశకు తగినట్టుగా దాన్ని వాడుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
అక్కడ మనకు కొన్ని ఒడిదొడుకులు వస్తాయి, ఎందుకంటే మనం నేర్చుకున్నట్టుగానే ఉండదు ప్రపంచం. ఇప్పుడు నేను ఇంటి నుంచి బయలుదేరితే కరెక్ట్గా ఇక్కడ చేరుకుంటాను అన్నట్టు ఉండదు. మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్స్ కావచ్చు, ఏదో యాక్సిడెంట్ జరగవచ్చు, ఇంకేమో అడ్డం రావచ్చు, ఇంకేదో పని పడవచ్చు, ఇంకేదో కావచ్చు. అయినా కూడా మనం ఇవన్నీ తీసుకుని మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తాం, గమ్యానికి చేరుకుంటాం.
హ్మ్.
ఈ ఒడిదొడుకులు వచ్చినా ఎలా మనం దాన్ని అధిగమించాలా అనేది నెక్స్ట్ లెవెల్ ట్రైనింగ్.
ఓకే.
ఈ ట్రైనింగ్ తీసుకోవాలి.
హ్మ్. ఓకేనండి. ఒక చిన్న విరామం తీసుకున్న తర్వాత అసలు జ్ఞాన సముపార్జన ఎలా చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఏదైనా సాధ్యమే కార్యక్రమంలో చిన్న విరామం.